Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు mukkoti ekadasi. మరి ఈ రోజున జాగరణ ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా thanks. ఇక విషయంలోకి వస్తే, mukkoti ekadasi రోజున ఉత్తర ద్వార దర్శనంతో జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని, పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. mukkoti ekadasi రోజు విష్ణు దర్శనం తర్వాత పూజ చేసి ఉపవాసం ఉంటే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఏడాది మొత్తంలో వచ్చే 24 ఏకాదశుల్లో mukkoti ekadasi రోజున చేసే ఉపవాసం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే vaikunta ekadasi రోజున శ్రీమన్నారాయణునికి దీపారాధన చేస్తే ఉత్తమ ఫలితాలు చేకూరుతుంది. ఈ రోజున చేసే పూజలు దానాల వల్ల ఏడాదిలో ప్రతి ఏకాదశికి చేసినంత పుణ్యం దక్కుతుంది. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణు వైకుంఠంలో సకల అలంకరణ చేసుకుని ఉత్తర ద్వారం గుండా భక్తులకు దర్శనం ఇస్తారు. ఇక ఈ ఏడాది ఏకాదశి తేదీ డిసెంబర్ 18వ తేదీ ఉదయం 7:57 గంటల నుంచి ప్రారంభమవుతుంది. అలాగే డిసెంబర్ 19 ఉదయం 7:35 గంటలకు ముగుస్తుంది. అలాగే ఏకాదశికి ముందు రోజు ఒంటిపూట భోజనం చేయాలి. ఏకాదశి రోజున పండ్లు, ధాన్యాలు, పాలు తీసుకోవచ్చు. ఈ ఏకాదశి ఇంద్రియాలను ఆ హరికి అర్పించి అరుదైన అవకాశమే ఏకాదశి వ్రతం. ఇందుకోసం ముందు రోజు రాత్రి నుంచి ఉపవాసం ఉండి ఏకాదశి రోజున కేవలం తులసి తీర్థాన్ని స్వీకరిస్తూ మర్నాడు ఉదయం ఎవరికన్నా అన్నదానం చేసిన తర్వాత భుజించాలి. ఏకాదశి రోజున రాత్రి భగవన్నామస్మరణతో జాగరణ చేయాలి. ఇలా జాగరణతో మనసుని, ఉపవాసంతో శరీరాన్ని నిగ్రహించుకొని వాటిని హరిధ్యానంలోకి మరల్చడమే ఏకాదశి వ్రత ఉద్దేశం. vaikunta ekadasi రోజున ఉపవాసం ఉంటే ఏడాదిలోని అన్ని ఏకాదశుల్లోని ఉపవాసం ఉన్నట్లు లెక్క. ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండి తులసి నీటిని మాత్రమే సేవిస్తూ గడుపుతారు. ఇక ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేసి మర్నాడు ఉదయం ఆహారాన్ని భుజించడం ద్వారా ఈ ఉపవాస దీక్షను ముగిస్తారు. ఏకాదశి రోజున ఉపవాసం, జాగరణను పాటించడం ద్వారా అనారోగ్య సమస్యలు ఉండవని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి. మరి ఈరోజు జాగరణ చేసేవారు ఏ సమయం నుంచి ఏ సమయం వరకు చేస్తే మంచి ఫలితాలు పొందుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. కాబట్టి మీరు కూడా మీ కుటుంబం అందరూ ఇలా ప్రయత్నించండి. మీరు కూడా సంతోషంగా ఉండండి. Thank you for watching.